ఆహా! వచ్చిందండి వయ్యారి. చెప్పగానే అన్నీ జరిగిపోతాయి, మేము చేసేయాలంట. నన్ను తిడుతున్నారు.
ఎప్పుడు ఇంటిని క్లీన్గా పెట్టుకోవు, ఎప్పుడు ఇదే గోల, అది పడింది అక్కడే ఉంటుంది, 2 months అయినా 3 months అయినా.
అవును. ఎప్పుడు నేను ఇంట్లో క్లీన్‌గా పెట్టుకొని పని చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, వంట చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, నీకు డబ్బులు సంపాదించి పెట్టాలి. ఇంకా కూడా నేను ఇల్లు క్లీన్‌గా లేదు అంటే నేను ఏం చెయ్యాలా?
నేను ఆ రోజు అతనికి help చేశాను, ఈ రోజు అతను help చేయడం లేదు ఎందుకు అని. అందరికీ నమస్కారం అండి, ఓం నమ శివాయ. Welcome to the next episode of వాకింగ్లో talking. మనతో మేడం మధురిమ గారు ఉన్నారు. ఇంకా కొన్ని ప్రశ్నలు అలాగే మిగిలిపోతున్నాయి కదా, అవన్నీ ఇంకా అడగొచ్చు మనము. ఇవాళ మళ్ళీ కంటిన్యూ చేద్దామా మరి?
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
చెప్పండి. అడగడానికి ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మేడం గారు, మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటే, మనము ఒకరికి help చేస్తాము కదా, ఎప్పుడైనా ఎవరైనా help అనగానే పరిగెత్తిపోయి help చేస్తాము.
హ్మ్.
కాకపోతే తర్వాత ఏమంటాము, నేను ఆ రోజు అతనికి help చేశాను, ఈ రోజు అతను help చేయడం లేదు ఎందుకు అని. అవునా? అందరూ అనుకునేదే కదా. మరి దీని వెనకాల ఏం రీజన్ ఉంది? అసలు help చేయొచ్చా చేయకూడదా? help చేస్తే ఏం ఎక్స్పెక్ట్ చేయాలి మనము అనేది తెలుసుకుందాం. మేడం గారు,
నమస్తే అండి. శ్రీమాత్రే నమః. ఈ సబ్స్క్రైబర్ ఎవరో చాలా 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 అద్భుతమైన కాంట్రవర్షియల్ క్వెషన్ అడిగారు. కరెక్ట్. help చేయాలి. సహాయం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి చేయాలి. చేసిన వాళ్ళు చెప్పాలి, మీరు కూడా ఇంకొకరికి సహాయం చేయండి అని. మన సనాతన ధర్మంలో కానీ, ఆధ్యాత్మిక పయనంలో కానీ ఎక్కడ సహాయం చేస్తే తిరిగి ఇది వాళ్ళు మళ్ళీ మనకు చెయ్యాలి అని ఆశించకూడదు అనే చెప్పారు. ఎప్పుడైతే మనము ఒకరికి సహాయం చేసి వాళ్ళకి వాళ్ళ నేను ఈ సహాయం చేశాను అని అంటే, ఓకే ఇది నేను చేస్తే నెక్స్ట్ టైం నాకు వాళ్ళు మళ్ళీ రిటర్న్లో help చేస్తారు. ఇదేమన్నా బిజినెస్సా? బిజినెస్సే కదా, ఇవ్వడం పుచ్చుకోవడం జరుగుతుంది. మరి సహాయానికి ఎక్స్పెక్టేషన్ ఎందుకు?
మరి చిన్నప్పటి నుంచి అలాగే నేర్పిస్తున్నారు మేడం గారు, ఇంట్లో వాళ్ళు కానీ ఏది కానీ. ఈ రోజు మనం వెళ్ళి help చేస్తే ఏదో నీకు రేపు వాళ్ళు help చేస్తారు, ఈ రోజు help చేయి రేపు వస్తుంది మళ్ళీ తిరిగి అన్నట్టే నేర్పిస్తున్నారు. అలాగే చేస్తున్నాము, కానీ వాళ్ళు చేయడం లేదే, నాకు కోపం వస్తుంది.
పెద్దవాళ్ళు ఒకటి నేర్పిస్తారండి, నేర్చుకున్న దాంట్లోనే ఇంకా మీరు నడుస్తూ ఉన్నారా? అమ్మ నాన్న వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు, ప్రేమించద్దు, మేము చూసిన వాడినే చేసుకో అంటారు. మరి మీరు అది వింటున్నారా?
అది మా ఇష్టానికి మేము మార్చుకుంటాం మేడం గారు.
ఎలా మార్చుకుంటారు?
అది అలాగే ఏది కన్వీనియంటో అది తీసుకుంటాం మేము.
మరి మీకు నచ్చింది అది తప్పు కదా. మీకు నచ్చింది మీరు తీసుకుంటారు, అవసరం లేని దాన్ని కూరలో కరేపాకులాగా తీసి పక్కన పడేస్తారా? నేర్చుకుంటే ప్రతి మాట పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పిన విధంగా నేర్చుకోండి, లేదా వాళ్ళు చెప్పిన దాంట్లో మంచి తీసుకొని మీరు మార్చడానికి ప్రయత్నించండి. అప్పుడే కదా జనరేషన్ టు జనరేషన్ సైన్స్ పెరిగినట్లు. చిన్నప్పుడు చిన్న చిన్న ఫోన్లు వచ్చాయి, ఫస్ట్ గ్రామ్ ఫోన్ ఉండింది, తర్వాత టెలిఫోన్ వచ్చింది, తర్వాత చిన్న మొబైల్ వచ్చింది. ఇప్పుడు ఇంత ఇంత పెద్ద ఫోన్లు వాడుతున్నారు, ట్యాబ్స్ వాడుతున్నారు, టచ్, తర్వాత ఇన్ని ఎంపీస్ అన్ని ఎంపీస్ కెమెరాస్ అనేసి టెక్నాలజీ పెరుగుతూ పోతోందిగా. ఇన్ని రోజులు పెరిగినప్పుడు మీరెందుకు మారలేదు అని పెద్దవాళ్ళని అంటారు కదా.
ఆ టెక్నాలజీస్ అంతా ఉండేది మాకు help చేయడానికి మేడం.
మరి మీ పిల్లల కోసం ఉండండి, ఉండండి, ఉండండి.
అదంతా కాదు, ఫస్ట్ వినండి. సరే చెప్పండి మీరే.
మీ పిల్లల కోసం మీరెందుకు మార్పు తీసుకొని రాకూడదు? పెద్దవాళ్ళు సహాయం చెయ్యండి, వాళ్ళు తిరిగి మీకు సహాయం చేస్తారు అని వాళ్ళ కాలం నాటిది మీకు చెప్పారు. మరి ఇప్పుడు ప్రజలు అలా లేరు కదా, మీరు మారినట్లే ఎదుటి వాళ్ళు కూడా మారారు కదా. అప్పుడు help చేయండి, ఎక్స్పెక్ట్ చేయకండి. ఇది ఎవరు నేర్పిస్తారు? ఆధ్యాత్మికత, స్పిరిచువల్లో ఉన్న వాళ్ళు ఇదే మనకు నేర్పిస్తారు. 10 మందికి పూజ చేయడం నేర్పిస్తారు, కానీ ఆ పూజ చేసిన దానికి ఇంత ఇవ్వు అని ఎవరైనా అడుగుతారా? అడిగే వాళ్ళు మూర్ఖులు.
అర్థమైంది మేడం, ఎప్పుడు బాగా అర్థమైంది. సరే, అలాగే నేను ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటాను. కానీ అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలి కదా, వాళ్ళు కూడా అట్లే కదా చేస్తారు.
మీలో మార్పు వస్తే
నేను ఇప్పుడు నేను వెళ్ళి ఒకరికి help చేయలేదు అనుకోండి, వాళ్ళు రేపు నాకు ఏదైనా ఉంటే కూడా నా పక్క కూడా తిరిగి చూడరు, చూసినా చూడకుండా వెళ్ళిపోతారు. అప్పుడు దానికి మళ్ళీ మనకి బాధ వస్తుంది కదా.
అసలు ఎక్స్పెక్ట్ చేస్తేనే కదండి ఆ బాధ మీకు వస్తుంది. నేను చెయ్యలేదు కాబట్టే వాడు చెయ్యలేదనేసి మీ మనసులో ఆలోచన వస్తేనే కదా వస్తుంది. మీ మనసును మీరు కంట్రోల్ చేసుకోవడమే కదా ఆధ్యాత్మికత మీకు నేర్పిస్తూ ఉంది. help చెయ్యండి, కానీ రిటర్న్ వాళ్ళు ఏదో చేస్తారని ఎక్స్పెక్ట్ చేయకండి. రాముడు ఎంతమందికి సహాయం చేశారు శ్రీరాములు వారు, కానీ తన భార్యని అడవికి పంపించేటప్పుడు ఎవరైనా వద్దు అని చెప్పారా? ఎవరు చెప్పలేదే. ఎందుకు? తను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. తను వచ్చిన కార్యానికి ఇది జరగాలి అనేసి తను కూడా పంపించారు. మీరు వచ్చారు, మీరు ఎవరికైతే అప్పు ఉన్నారో, రుణపడి ఉన్నారో, ఇది డబ్బు రుణం కాదండి, కర్మ అనుసంధానమైన రుణం ఎవరితో అయితే ఉందో ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మీరు వారికి సహాయం చేస్తున్నారు. మళ్ళీ వారి నుంచి ఎక్స్పెక్ట్ చేశారంటే కార్మిక్ సైకిల్ నుంచి బయట వెళ్ళడం కాదు కదా, కాలు చిటికెన వేలు కూడా ఇలా పెట్టలేరు, ఇదే సైకిల్లో తిరుగుతూ ఉంటారు.
అమ్మగారు, ఎప్పుడు ఒక సిచ్యువేషన్ ఓకేనండి, నేను నా ఇంట్లో ఉన్నాను, ఓకే, నేను తప్పే చేయలేదు, కానీ నన్నే నువ్వు తప్పు చేసినావు, నన్నే నువ్వు తప్పు చేసినావు అంటారు.
ఓకే,
ఇది ఐదర్ కమ్యూనికేషన్ గ్యాప్ అయినా ఉండొచ్చు, లేకపోతే అపార్థం చేసుకొని అయినా చెప్పొచ్చు, ఎలాగైనా. అలాంటప్పుడు నేను ఎలా రియాక్ట్ అవ్వాలి చెప్పండి?
ఇలాంటి సిచ్యువేషన్ రాగానే మొదటిగా ప్రతి మనిషి ఏం చేస్తారు? తను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తారు. అప్పటికి వాళ్ళు వినకుండా, ఎందుకంటే వాళ్ళు సమాధానం యాక్సెప్ట్ చేశారు అంటే వాళ్ళు తప్పు చేసింది నిజం అనేసి అందరికీ రుజువు అవుతుంది. కానీ వాళ్ళ కింద పడడం ఇష్టం లేదు, మిమ్మల్నే తిడతారు. ఇలాంటి సమయంలో కోపం రావడం చాలా సహజం. అలానే మనసుని బాధ పెట్టుకోవడం కూడా సహజం. కానీ మనం ఏం చేయాలి? ఆధ్యాత్మికతలో ఉన్న మనం ఏం చేయాలి?
కానీ అట్లా లేదు కదా మేడం. వాళ్ళు అనగానే సుర్రుమని కోపం వస్తుంది, అలాగే తిట్టేస్తాము.
సుర్రుమని కోపం రాగానే మీరు దానివల్ల ఏమన్నా చేయగలరా? మీరు ఎంత తిట్టినా, ఎంత కోపడినా, కొట్టినా, చంపినా వాళ్ళు మారరు అన్నప్పుడు కోప్పడి ప్రయోజనం ఏంటి?
కరెక్టే, కానీ మార్చాలని ట్రై చేస్తూ ఉంటాం కదా మేడం. వాళ్ళు ఇట్లా చెప్పినా అట్లీస్ట్ మారుతారు, లేకపోతే అదే విధంగానే ఉంటారు.
పిల్లల్ని కొడతారండి, ఏదన్నా తప్పు చేస్తే కొడతారు. వాళ్ళకి ఇప్పుడున్న కాలంలో వాళ్ళ మైండ్ సెట్ ఎలా అవుతుంది? ఓహో నేను తప్పు చేస్తే జస్ట్ మా అమ్మ కొడుతుంది అంతే, ఇంకేం చెయ్యదు. మళ్ళీ నాలుగో రోజు అదే తప్పు చేస్తే, నేను చేశాను, ఏం చేస్తావు నువ్వు, జస్ట్ నన్ను కొడతావు అంతే కదా, అంతకుమించి ఏమన్నా చేస్తావా, ఏమీ చెయ్యలేవు అనేసి వెళ్ళిపోతారు.
అవును,
ఇక్కడ ఇప్పుడు కూడా మనం వాళ్ళని ప్రేమతో సాధించుకోవాలే కానీ కోపంతో కాదు. ఏమంటారు వాళ్ళు? దీనికి ఏమొచ్చులే, తిడతా ఉంటుంది, అంతకుమించి ఇంకేమైనా చేస్తుందా, మా అన్న నా పక్కున్నాడు, మా అమ్మ నా పక్కుంది, మా వదిన నా పక్కున్నాడు, నా భర్త నా పక్కున్నాడు, ఈ పిల్లని ఎవడు పట్టించుకుంటాడు ఈ పిల్ల మాటలు?
కరెక్ట్.
కాబట్టి మీరు తిట్టినా, మీరు కోప్పడినా, మీరు ఏడ్చినా మీ మనసుకు గాయమై మీ ఆరోగ్యం పాడవుతుందే కానీ ఎదుటి వాళ్ళు ఎప్పుడూ తగ్గరు. వాళ్ళని ఎలా బాగుపరచాలంటే మీ యొక్క ప్రేమతోనే, సహనంతోనే చేయాలి.
ఏమైనా రెమెడీ ఉందా మేడం మీ దగ్గర? దీనికి మంత్రం ఉందా, రెమెడీ ఉందా?
ఉందండి
ఎట్లా చేయాలి చెప్పండి.
మంత్రము రెమెడీ కన్నా ముందు మీ మనసును మార్చుకోండి, ఆరాని శుద్ధి చేసుకోండి. ఈ ఆరా అని చెప్తే కూడా చాలా డౌట్లు వచ్చేస్తున్నాయండోయ్. నన్ను కూడా యూట్యూబ్లో నేను మంచికే చెప్తున్నాను, కానీ వచ్చేవాళ్ళు ఆహా వచ్చిందండి వయ్యారి, చెప్పగానే అన్నీ జరిగిపోతాయి, మేము చేసేయాలంట, నన్ను తిడుతున్నారు. కానీ నేను ఒక్కటే ఆలోచిస్తాను, మీరు కూడా నాలాగా ట్రై చేయండి, మీకు వర్క్ అయితే చేసుకోండి. ఏంటంటే ఓకే, నేను ఏదో జన్మలో ఇప్పుడు కమెంట్ పెట్టారే, తనలో ఉన్న ఆత్మకి తను ఇలానే మంచి చేస్తున్నప్పుడు నేను బుద్ధి లేకుండా అజ్ఞానంతో ఎప్పుడో ఏదో జన్మలో, ఈ జన్మలో కాదు, ఏదో జన్మలో తనను బాధ పెట్టాను. కాబట్టి తను దాన్ని మనసులో పెట్టుకొని ఉన్నారు ఆ జన్మలో. అది సబ్కాన్షియస్ మైండ్ అయినా తన ఆత్మలో స్టోర్ అయింది. సో ఇప్పుడు నేను వేరే రూపంలో కనిపించగానే అది నేను అని తనకు తెలియకపోయినా ఆహా అనేసి తిడతారు. సో మనం దాన్ని ఎలా తీసుకోవాలి? ఆ జన్మలో ఇచ్చిన కర్మని ఈ జన్మలో సమాప్తం చేసుకున్నాను, సో నాకేం బాధ లేదు అనుకొని నా కర్మ క్లియర్ అయిందని సంతోషించండి. ఆ ప్రేమతో వాళ్ళే మారుతారు. ఇప్పుడు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూద్దామండి.
మీరు సిద్ధమా? ఓకే.
మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఎప్పుడు ఇంటిని క్లీన్గా పెట్టుకోవు, ఎప్పుడు ఇదే గోల, అది పడింది అక్కడే ఉంటుంది. 2 months అయినా 3 months అయినా ఎన్ని నెలలైనా లాస్ట్కి తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో వేస్తాను నేను.
మామూలుగా వాళ్ళు ఎలా చేస్తారంటే, అవును ఎప్పుడు నేను ఇంట్లో క్లీన్గా పెట్టుకొని పని చేయాలి, పిల్లలు చూసుకోవాలి, వంట చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, నీకు డబ్బులు సంపాదించి పెట్టాలి, ఇంకా కూడా నేను ఇల్లు క్లీన్గా లేదు అంటే నేను ఏం చేయాలా, తీసుకపోయి పడే, ఇలానే రియాక్ట్ అవుతారా? ఇలా కాకూడదు. ఎలా రియాక్ట్ అవ్వాలంటే, సరేలే ఏదో జన్మలో ఇన్ని అనేసే ఉంటాను, ఈ జన్మలో తను అనేసాడు, ఏముంది నెక్స్ట్ టైం నుంచి క్లీన్గా పెట్టుకుంటే అన్నాడు కదా, ఓకే ఫైన్.
అలాగే.
సో ఇలా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని మనసు వరకు తీసుకోకుండా అది ఇక్కడికి వెళ్ళి ఇక్కడ స్టోర్ అయ్యే లోపల ఇక్కడి నుంచి ఇక్కడే దానికి ఆన్సర్ చెప్పి ఇలా బయట పంపించేశారంటే అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు రావు, మీ మనసు బాధపడదు, ఎవరో ఏదో అన్నారు అనేసి కూడా మీరు బాధపడవలసిన అవసరం ఉండదు. అసలు ఎందుకు ఆ మాట వల్ల అంటే మన చెవులు లోపలికి కూడా వెళ్ళదు.
క్వశ్చన్కి అయితే సమాధానం బాగా చెప్పారు మేడం. సరే, ఈ 2 క్వశ్చన్కి మంచిగా ఆన్సర్స్ ఇచ్చారు. మరి next episode next time continue చేద్దాం. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మర్చిపోకుండా మీ క్వశ్చన్స్ అండి, మీ మనసులో ఉన్న ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి.
ఎస్.
మీ క్వశ్చన్స్తోనే ఇక్కడ ఉన్న జనరేషన్స్ని మీరే మారుస్తున్నారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.